నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల త అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబరు ఏడవ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఇంకొక వారం రోజుల్లో మీ చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో ఆ అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోందంటే కనుక, ఒక వ్యక్తి ఆ అత్యంత శక్తివంతుడుగాను, తర్వాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరూ సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ గ్ర రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది. కా కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ఆ ముఖ్యంగా ఏంటంటే తదుపరి రాశి Kanya Rasi. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ గజకేసరి రాజయోగంలో విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మంచి మంచి అవకాశాలు వస్తాయి. విడ అంటే విడగొట్టుకునే ప్రయత్నం చేసుకోకండి. దాన్ని వదులుకోవడం కానీ నెగ్లెక్ట్ చేయడం కానీ అలాంటి ప్రయత్నాలు చేయకండి. మేనేజ్మెంట్ మెడికల్ స్టూడెంట్స్కు విపరీతమైన అదృష్టము, సక్సెస్ రావడము. మీరు గతంలో నాకు రాదు, నాకు సీట్లు రావు, నేను చదవలేను అని వదిలేసుకున్న వాళ్ళకి కూడా తిరిగి ఈ సమయంలో ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. అలాంటి వాళ్ళు మేల్కొని ఆ ప్రయత్నం చేసుకోండి. ఆ ఏమవుతుందిలే, ఏం కాదులే, ఇవన్నీ ఉత్తినే అని అనుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే Astrology is not a అంటే లైక్ ఏంటంటే ఇది ఆట వస్తువు కాదు. Astrology అనేది it's a light. ప్రతి ఒక్కళ్ళ విషయంలోనూ ప్రతి ఒక్క జీవితంలోనూ ఇది కంపల్సరీ ఉండాలి, నమ్మాలి, వాస్తవాలు ఇవి. అయితే ఎస్పెషల్లీ విద్యార్థులకు చెప్తున్నాను, మీ కెరియర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏది ఏదో చెప్పారు, ఎవరో చెప్పారు, అదంతా ట్రాష్ అని వేస్ట్ చేసుకుని మీ కెరియర్ని మీ చేత్తో మీరు పాడు చేసుకోకండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు పదోన్నతులు కలగడము, దీంతో పాటు మీ జీతాలు పెరగడము, స్థానాలు కూడా మారే అవకాశం కనబడుతోంది. అంటే పెద్ద స్థాయిలోంచి కింద స్థాయికి రావచ్చు, లేదా కింద స్థాయిలో ఉన్న వాళ్ళు పెద్ద స్థాయిలోకి వెళ్ళొచ్చు. బట్ స్థానం అయితే మారే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కానీ మీకు పై అధికారులు సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. దాంతో కొంత మీరు ఊరట చెందే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు, ప్రాజెక్టు వ్యాపారస్తులకు మీకు మంచి అవకాశాలు వస్తాయి. దాన్ని తీసుకోవడంతో పాటు మీ వ్యాపార విస్తరణను హెచ్చుగా అంటే ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపార విస్తరణకు మంచి సమయం ఇది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. పెట్టుబడులకు మాత్రము కాస్త ఆగి ఆచి తూచి వెళ్ళండి. భాగస్వామ్యానికి కూడా ఈ రాశిలో ఉండేవారికి అంతగా ఈ సమయంలో కలిసి వచ్చేటట్టుగా కనిపించట్లేదు. ఇక తప్పదు, మేము ఆల్రెడీ మాట్లాడేసుకున్నాము, మాట ఇచ్చుకున్నాము అంటే కనుక వెయిట్ చేయగలిగితే వెయిట్ చేయొచ్చు. లేదు మాకు ఇంకా తప్పదు అని అనుకుంటే కనుక ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడి మినహా ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. కుటుంబపరంగా చూసుకున్నట్టయితే కనుక పెద్దల యొక్క ఆశీర్వాదంతో పాటు ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ఆకస్మిక ధనప్రాప్తి రావడము, ధనం నాలుగు మూల నుంచి ఏర్పాటవ్వడము జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త పదవులు రావడము, కొత్త బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడము, వేరే స్థానానికి స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే వేరే ప్రాంతానికి వెళ్ళవచ్చు, లేదా వేరే దేశానికి, ఇట్లాగా ఏదో మొత్తానికి మీకు కట్టమ్మ కంటిన్యూ, ఇది మాత్రం వేసేకండే, అయితే కంటిన్యూ అని చెప్తున్నాను అందుకే. అయితే ఈ రాజకీయ నాయకులకు రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక పదవులు వచ్చే అవకాశంతో పాటు కొత్త బాధ్యతలు తీసుకోవడము, వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ సెలెక్ట్ అవ్వడమో లేదా అక్కడ నెగ్గడమో, ఇలా ఏదైనా ఒక స్థానచలనం అనేది మీలో కనపడుతోంది. దానికి తగ్గట్టుగా విజయాలు కూడా మీరు సాధించే అవకాశం కూడా కనబడుతోంది. అయితే పరిహారంగా గురు గురువారం రోజు, అంటే మనకి ఇందులో ఎన్ని గురువారాలు వస్తాయో చూసుకొని ప్రతి గురువారము గురు సంబంధిత ఆలయాలకు వెళ్ళి అక్కడ దక్షిణ అనేది ఇచ్చుకోండి. ఏ దక్షిణ ఎంతైనా మీ శక్తిని బట్టి దక్షిణ ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోవడంతో పాటు ఎవరైనా పేదవారికి లేదా కార్మికులకు, అంటే పేద వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఒక్కరికైనా సరే మీ చేత్తో భోజనం పెట్టే ఏర్పాటు చేసుకోండి. మీ చేత్తో భోజనం అంటే తినిపించడం అని కాదు, మీ పేరిట ఒకరికి భోజనము ఏర్పాటు చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. అయితే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ఆ ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్గా మీకు నేను చెప్తాను. ఆ పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.